అండి, అందరూ బాగున్నారు కదా? నేనైతే ఇప్పుడు తోటకూర వడలు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా రాత్రికి నానబెట్టుకున్న మినపప్పు 4 సార్లు కడుక్కొని శుభ్రంగా నీళ్ళన్నీ వంపేసేసి తేమ లేకుండా ఇలా గట్టిగా మిక్సీ పట్టుకోవాలని మిక్సీ పట్టుకొని తోటకూర కూడా దాదాపు గంట ముందు శుభ్రంగా కడుక్కొని సన్నగా తరుక్కొని ఇలా క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. నీళ్ళ తేమ ఉండకూడదు. క్లాత్ మీద ఆరబెట్టుకొని ఇలా సన్నగా తరుక్కున్నది. ఇంకా 2 ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకోవాలా, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం తరుగు ఇలా సన్నగా కట్ చేసుకుంటే పిల్లలకి కారం కూడా అనిపించదండి పిల్లలు తినేటప్పుడు. నేనైతే ఇలా కట్ చేస్తానండి. ఇప్పుడు దీన్ని మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు మనం పట్టి పెట్టుకున్న మినపిండిలో వేసుకుందాం. తర్వాత సరిగ్గా సాల్ట్ వేసుకొని మనం దానికి సరిపడ తోటకూర కూడా కొంచెం సగం కట్ట అయితే సరిపోద్దండి. నేను వేసిన దానికి నేను ఒక గిద్దన్నర మినపప్పు వేసాను, దానికి సగం కట్ట తోటకూర అయితే వేసాను. దానికి ఇలా కలుపుకోవాలన్నీ సరిపోయింది చూసుకొని నూనె బాగా కాగిన తర్వాత ఇలా వేసుకోవాలండి. వడలు చాలా క్రిస్పీగా వస్తాయండి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే, కొంతమంది ఏంటంటే తోటకూర అంత ఇష్టంగా తినరు విడిగా. ఇలా వేసి పెట్టారనుకో చాలా ఇష్టంగా తింటారండి. పప్పులైనా వేసుకోవచ్చు, పుల్లకూర చేసుకోవచ్చు, ఇలా వడల్లో కూడా వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి. నేను చేసిన విధానం ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. చాలా టేస్ట్ క్రిస్పీగా ఉంటాయండి వడలు అయితే మాత్రం తింటుంటే అంత రుచిగా ఉంటాయి. తోటకూర వేసినట్టు కూడా అనిపించదు. మా ఇంట్లో అందరం మేము ఇష్టంగా తింటామండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, ఓ మంచి కామెంట్ చేయండి. మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ.